నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణలో ప్రస్తుతం Congress ప్రభుత్వం ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటోంది. అధికారంలోకి వచ్చినటువంటి కొన్ని నెలల పాటు కూడా Congress ప్రభుత్వంపై పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా కూడా ప్రశంసలు వెల్లువెత్తాయి. మరోవైపు తెలంగాణ ప్రజానీకం అంతా కూడా కొంత నీరాజనం పలికారు. అయితే వాస్తవానికి హైడ్రా, మూసీనది ప్రక్షాళన అంశాలు Congress పార్టీ ఇరకాటంలో పడేశాయి. మరి Congress పార్టీ ప్రతిపక్ష పార్టీతో పాటుగా ఇతర ప్రజా సంఘాలన్నీ కూడా ఇవాళ భగ్గుమంటున్నటువంటి పరిస్థితి ఉంది. ఇదే తరుణంలో బీఆర్ఎస్ పార్టీ ఒక రకంగా చెప్పాలంటే రాజకీయంగా దూకుడు పెంచింది, అస్త్రాల్లాగా వీటిని వాడుకుంటోంది. సో ఇప్పుడు బాధితుల పక్షాన పోరాడుతుండటంతో గ్రాఫ్ పెరిగిందని ప్రచారం జరుగుతోంది. ఇదే తరుణంలో హైడ్రా, మూసీ ప్రక్షాళన కొంత Congress ప్రభుత్వానికి మైనస్గా మారిందనే ప్రచారం పెద్ద ఎత్తున తెలంగాణ పొలిటికల్ సర్కిల్స్లో జరుగుతోంది. ఇలాంటి తరుణంలో మంత్రి కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలు వాస్తవానికి అగ్గికి ఆజ్యం పోసినట్లుగా అయింది. అయితే కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలపైన కూడా యావత్ సినిమా ఇండస్ట్రీ కూడా ఇవాళ టార్గెట్ చేస్తోంది Congress పార్టీని. అలాగే విపక్షాలకు సైతం కొండా సురేఖ మరో అస్త్రం ఇచ్చినట్లుగా స్పష్టంగా తెలుస్తోంది. సో ఈ క్రమంలో కొండా సురేఖ పైన Congress పార్టీ హైకమాండ్ సీరియస్ అయినట్లుగా తెలుస్తోంది. తెలంగాణ అటవీ దేవాదాయ శాఖ మంత్రిగా బాధ్యతాయుతమైనటువంటి పదవిలో ఉన్నటువంటి కొండా సురేఖ చేసినటువంటి వ్యాఖ్యలు పార్టీ ప్రతిష్టకు భంగం కలిగేలా ఉన్నాయంటూ కూడా Congress పార్టీ నేతలే చర్చించుకున్నట్లు తెలుస్తోంది. మరి మంత్రి సురేఖ వ్యాఖ్యల పట్ల ఇప్పటికే టాలీవుడ్తో పాటుగా సామాన్య ప్రజానీకం సైతం భగ్గుమంటోంది. ఈ క్రమంలో పెద్ద ఎత్తున ఇవాళ ఇండస్ట్రీకి సంబంధించిన ప్రముఖులందరూ ఒక తాటిపైకి రావటం, మరోవైపు పెద్ద ఎత్తున రంగంలో దిగినటువంటి పిసిసి అధ్యక్షుడు కూడా మహేష్ కుమార్ గౌడ్ దిద్దుబాటు చర్యలకు దిగిన సంగతి కూడా మనకు తెలిసింది. సో ఇట్లాంటి సందర్భాల్లో సినీ ఇండస్ట్రీకి సైతం కొంత అప్పీల్ చేశారు. అంతేకాదు ప్రజాప్రతినిధులు అయినటువంటి వాళ్ళందరూ కూడా ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడాలని, ఇలాంటి వివాదాస్పద వ్యాఖ్యలు చేయడం సరికాదంటూ కూడా మహేష్ కుమార్ గౌడ్ హెచ్చరించినటువంటి పరిస్థితి. మరి ఈ మేరకు ఇప్పటికే పార్టీ నేతలను ఉద్దేశించి మహేష్ కుమార్ గౌడ్ గురువారం ఒక వీడియో ప్రకటన కూడా విడుదల చేశారు. పార్టీ క్రమశిక్షణ రేఖ దాటితే ఖచ్చితంగా పరిణామాలు తీవ్రంగా ఉంటాయని ఆయన నొక్కి మరీ చెప్తున్నారు. మంత్రి కొండా సురేఖ తన వ్యాఖ్యలపై విచారం వ్యక్తం చేయడంతో పాటుగా వాటిని ఉపసంహరించుకోవడంతో ఈ వివాదం కొంత సమసిపోయిందని అందరూ పేర్కొన్నారు. అయితే ఈ అంశాన్ని సినీ రంగ ప్రముఖులు కూడా ఇంతటితో వదిలేయాలని కూడా Congress పార్టీ విజ్ఞప్తి చేసింది. అయినప్పటికీ కూడా ఎక్కడ ఆగే పరిస్థితులు కనిపించట్ల. సో ఈ ఎపిసోడ్ ఇంతటితో ఆగకుండా ఇప్పటికే కొండా సురేఖ ఆరోపణలపై ఇప్పటికే అక్కినేని అమల Congress పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీకి సైతం లేఖ రాశారు. కొండా సురేఖ వ్యాఖ్య పట్ల తీవ్ర అభ్యంతరం వ్యక్తం చేసినటువంటి సంగతి కూడా మనకు తెలిసింది. ఇదే తరుణంలో రాష్ట్రానికి చెందినటువంటి కేంద్ర మాజీ మంత్రి సైతం అధిష్టానం దృష్టికి తీసుకెళ్లినట్లు తెలుస్తోంది. దీంతో అధిష్టానం సైతం ఇవాళ పీసీసీ చీఫ్గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్కు ఫోన్ చేసి మరి ఆరా తీసేట్లు ప్రచారం జరుగుతోంది. అయితే పార్టీ అప్రతిష్ట పాలు కాకముందే డ్యామేజ్ కంట్రోల్ తీసుకోవాల్సినటువంటి చర్యలపై మార్గనిర్దేశకం చేసినట్లు కూడా వెల్లడించారు. అయితే ఆ తర్వాతనే మహేష్ కుమార్ గౌడ్ మంత్రి కొండా సురేఖతో మాట్లాడి తెల్లారి సరికల్లా ఆమెతో వ్యాఖ్యలు ఉపసంహరించుకోబోతున్నట్లు కూడా ప్రకటన చేయించినట్లు కూడా పార్టీ వర్గాలు చెప్తున్నాయి. కానీ కొండా సురేఖను మంత్రి పదవి నుంచి తొలగించాల్సిందన్నట్టు కూడా ఇప్పటికే చాలా మంది డిమాండ్ చేస్తారు. మరోవైపు Congress పార్టీ జాతీయ అధికార ప్రతినిధిగా ఉన్నటువంటి శ్యాంప్రసాద్ మేకా కూడా డిమాండ్ చేశారు. తాజాగా ఆయన ఒక టీవీ ఛానల్ డిబేట్లో కూడా మాట్లాడుతూ Congress పార్టీ జాతీయ అధికార ప్రతినిధి అయినటువంటి శ్యాంప్రసాద్ మేకా కూడా Konda Surekha వ్యాఖ్యలు తీవ్రమైనటువంటి అభ్యంతరకరం అంటూ ఖండిస్తున్నారు. సో ఇప్పుడు సొంత పార్టీలో కూడా కొండాకు మద్దతు లభించే అవకాశం లేదు. మరోవైపు కొండా సురేఖను మంత్రి పదవి నుంచి ఖచ్చితంగా తప్పించాల్సిందే అంటూ కూడా సీఎం రేవంత్ రెడ్డిని కూడా చాలా మంది ఇప్పటికే విజ్ఞప్తులు చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు Cm Revanth Reddy కూడా ఈ ఎపిసోడ్ మీద కొంత గరం గరంగా ఉన్నట్లుగా తెలుస్తుంది. మరో అంశం ఏంటంటే కొండా సురేఖ వ్యాఖ్యలపైన పరోక్షంగా కూడా Congress పార్టీ నాయకురాలు విజయశాంతి కూడా సంచలన వ్యాఖ్యలు చేశారు. ఏదైనా మాట్లాడే ముందు మనిషి యొక్క రెండో ఆలోచన, విశ్లేషణ, ఆ వ్యక్తి యొక్క నిజమైనటువంటి స్నేహితమని కొంత ఏఎన్ఆర్ చెప్తున్నట్టుగా ఓ ఛానల్లో చూశారని అన్నారు. జీవితాన్ని చదివి చూసినటువంటి మహోన్నతుల మాటలు ఎన్నటికీ సమాజానికి కూడా సందేశాత్మకాలే అంటూ కూడా విజయశాంతి కూడా స్పష్టం చేశారు. మరోవైపు అల్లు రామలింగయ్య తమతో ఎప్పుడూ చెప్పే ఒక మాట కూడా ఇక్కడ ప్రస్తావించాలి. మనం మాట్లాడినటువంటి మాటకు మనం బానిసలం, మాట్లాడనటువంటి మాటలకు మనమే యజమానులం అని కూడా విజయశాంతి హెచ్చరిస్తున్నారు. సో మరోవైపు కొండా సురేఖకి ఇప్పుడు ఖచ్చితంగా ఓవైపు రాజీనామా చేయించే ఆలోచన ఉందంటూ కూడా కొంత ప్రచారం జరుగుతోంది. మరోవైపు మంత్రి పదవి నుంచి కొంత బర్తరఫ్ చేసే అవకాశాలు ఉన్నట్టుగా కూడా కొంత తెలుస్తోంది. పెద్ద ఎత్తున ప్రచారం ఆ దిశగా జరుగుతోంది. మరోవైపు పెద్ద ఎత్తున ఈ ఎపిసోడ్ జాతీయ స్థాయిలో కూడా కొండా సురేఖ ఎపిసోడ్ పెద్ద ఎత్తున చర్చనీయాంశంగా కావడంతో జాతీయ స్థాయిలో Congress పార్టీ పైన కూడా కొంత ఇమేజ్ పెద్ద ఎత్తున దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. ఇటువంటి సందర్భాల్లో ఆమెను ఖచ్చితంగా కొంత పక్కన పెడితే వచ్చే నెక్స్ట్ క్యాబినెట్ విస్తరణ అంశం కూడా ఉంది కాబట్టి అటువంటి సందర్భాల్లో ఆమెను కొంత పక్కన పెడితే ఖచ్చితంగా కూడా భవిష్యత్తులో Congress పార్టీ ఈ డ్యామేజ్ నుంచి కొంత బయటపడే అవకాశాలు ఉన్నట్టుగా స్పష్టంగా Congress పార్టీ ఆ దిశగా ఆలోచిస్తుంది. మరోవైపు రేవంత్ రెడ్డి అయితే మాత్రం కొంత భిన్న వ్యూహాలతోటి ముందుకైతే కదులుతున్నట్టు తెలుస్తుంది. మొత్తం మీద అయితే మాత్రం పెద్ద ఎత్తున ఇవాళ కొండా ఎపిసోడ్ తోటి Congress పార్టీ పెద్ద ఎత్తున కొంత ఇబ్బందులకరమైనటువంటి పరిస్థితి ఎదుర్కొంటుంది. కానీ వాస్తవానికి ఇవాళ కొండా సురేఖ ఎపిసోడ్ మీద అయితే మాత్రం ఖచ్చితంగా ఓవైపు అధిష్టానం, మరోవైపు స్థానికంగా ఉన్నటువంటి టీపీసీసీ కూడా అత్యంత సీరియస్గా ఉన్నట్టుగా తెలుస్తోంది. మరోవైపు ఆమెకు సెక్యూరిటీ కూడా కొంత తగ్గించినట్టుగా కూడా కొంత వార్తలు అయితే వస్తున్నాయి. సో భవిష్యత్తులో కొండా సురేఖ ఎపిసోడ్లో ఏం జరగబోతున్నది మాత్రం కొంత ఆసక్తికరంగా మారింది. వెయిట్ చేసి చూడాల్సినటువంటి పరిస్థితి ఉంది. For more videos please watch hashtag.